పిల్లర్No121 దగ్గర 6th store అనేది iBO start అయింది. సో మా iBO ప్లాట్ఫామ్ ఏంటంటే కంప్లీట్ హోమ్ బిల్డింగ్కి సంబంధించిందంతా సో మన దగ్గర దొరుకుతుంది. We are starting from అంటే మనం సిమెంట్ నుంచి మీకు కావాల్సిన బల్క్స్ కానీ ఏవైతే బ్రిక్స్ ఉంటాయో అవి మన దగ్గర దొరుకుతాయి. దాని తర్వాత ELF wirings కానీ, మీకు సంబంధించిన పెయింట్స్ కానీ, స్విచెస్ కానీ, సో A to Z అనేది మన దగ్గర దొరుకుతుంది. మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ ప్లస్ పాయింట్ ఏంటంటే మన దగ్గర ఖాళీ జెన్యూన్ ప్రోడక్ట్స్ దొరుకుతాయి. మీకు బ్రాండ్ వైజ్గా మీరు కంపారిజన్ చేసుకుంటే బయట కంటే మా దగ్గర 100% మా దగ్గర తక్కువ అమౌంట్కే మీకు ప్రోడక్ట్స్ అనేది దొరుకుతుంది. అది కాకుండా జెన్యూన్ ప్రోడక్ట్ దొరుకుతుంది. ఒకవేళ మీ దగ్గర ఎట్లా బయట ఎట్లా అంటే బ్రాండ్ వైజ్ చూపించేసి మీకు టూ క్వాలిటీస్ లెక్క చూపిస్తారు. సో మా దగ్గర అటువంటి ఎటువంటి ఉండదు. So we'll completely deal with only brands. అది కాకుండా మా దగ్గర కంపెనీ సర్టిఫైస్ అనేది అన్నీ ఉంటాయి. సో మీకు పరంగా ఎటువంటి కస్టమర్కి ఎటువంటి ప్రాబ్లం అయినా సరే ఫస్ట్ అనే పర్సన్ వచ్చేసి iBO పర్సన్ ఉంటాడు. సో మీ ఎటువంటి కస్టమర్ అయినా సరే డైరెక్ట్ కంపెనీ త్రూ చుట్టకుండా సో ఐబోకి వస్తే చాలు. ఏ ప్రాబ్లం అయినా సరే కస్టమర్కి మా iBO నుంచి ఉన్న మేనేజర్స్ కానీ అసోసియేట్స్ కానీ వాళ్ళు మీకు గైడెన్స్ ఇస్తారు.
దగ్గర కస్టమర్ కొనటానికి కూడా కారణం ఏంటంటే, suppose for example site start అవుతుంది, భూమి పూజ కాడ నుంచి సైట్ స్టార్ట్ అవుతుంది. మేము సిమెంట్ నుంచి కంపెనీ ఎవరైతే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ అల్ట్రాటెక్ కానీ ఏసీసీ కంపెనీ అంబుజా వాళ్ళకి సిమెంట్ కంపెనీ ఎంప్లాయీని పంపిస్తాం. ఆ సైట్ దగ్గరికి పంపించి వాళ్ళకి సర్టిఫికేషన్ కానీ డైరెక్ట్ కంపెనీ నుంచే మేము వారంటీ స్టార్టింగ్ భూమి పూజ కాడ నుంచి మేము వారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఎండ్ ఆఫ్ the day ఇల్లు అయిపోయేంత వరకు, ఇప్పుడు సపోజ్ ELF Finolex wire ఉంది, ఆ కంపెనీ ఎంప్లాయీ వెళ్ళిపోతాడు, ప్రాజెక్ట్ కావాలంటే ప్రాజెక్ట్, పెయింట్స్ ఉంది, ప్రాజెక్ట్ ఎంప్లాయ్ వెళ్ళిపోయి అతనికి సర్టిఫికేషన్ కానీ, శాంపిల్స్ అప్లై చేయడం కానీ, గ్యారంటీ వారంటీ కానీ డైరెక్ట్ కంపెనీ త్రూనే ఐబో మీకు బ్యాక్ ఎండ్ నుంచి మేము సపోర్ట్ ఇస్తాము. ఏదున్నా మా కంపెనీ ఎలా అంటే ఐబోలో కొన్నోళ్ళకి మేము ఏదన్నా పీల్ ఆఫ్ అయింది మేమే వస్తాం, ఏదన్నా ప్రోడక్ట్ ఏదైనా డ్యామేజ్ వచ్చింది will be guarantee in iBO. A product అయినా సరే, ప్లైవుడ్ కానీ, హార్డ్వేర్ కానీ, బాత్ అండ్ కిచెన్ కానీ, if any ఏదైనా కంప్లైంట్ వచ్చినా సరే ఇమీడియట్గా మేము 48 అవర్స్లో రిజాల్వ్ చేసి ఇచ్చేస్తాం. అది మంచి సపోర్ట్ ఉంటుంది కస్టమర్కి. ఈ రోజుల్లో ఏముంది, కొంటాము, స్లిప్ ఉంటుంది, పోతుంది. మా దగ్గర అలా కాదు. ఇవాళ మీరు ఇక్కడ బోడుప్పల్ మేడిపల్లిలో బిల్ చేశారు ఫర్ ఎగ్జాంపుల్, కస్టమర్ నాగోల్లో ఉంటున్నారు, రాంపల్లిలో ఉంటున్నారు. సపోజ్ వాళ్ళు ఇక్కడికే రావాల్సిన పనిలే, రాంపల్లి స్టోరీలు ఫోన్ నెంబర్ జ్యోతి will be give bill. ఆ ఏదైతే ఫోన్ నెంబర్తో మేము బిల్ చేస్తామో అదే వారంటీ గ్యారంటీ. ఎందుకంటే బిల్ నెంబర్ అయితే ఏడికి పోదు, 5 ఏళ్ళైనా 10 ఏళ్ళైనా మీరు బెంగళూరు వెళ్ళొచ్చు, పూణే. ఎందుకంటే మా స్టోర్స్ పాన్ ఇండియాలో ఉన్నాయి, బెంగళూరులో ఉన్నాయి, చెన్నై, కోయంబత్తూర్, పూణే అండ్ మ్యాంగ్లూర్ ఆల్సో ఓపెనింగ్ రీసెంట్లీ, చాలా చోట్ల ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా మీ ఫోన్ నెంబర్తో will be take bill and customer care కూడా ఉంటుంది. చిన్న ఇష్యూ ఉన్నా will be resolve 48 hours working డేస్లో.